మేడా శ్రీనివాస్, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంది. మన భవిష్యత్తు ఏంటో మనకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది. దోపిడీ గురి మనం కాపాడుకోవాల్సిన అవసరం మేరకు ఈరోజు పార్లమెంట్కి సమర్థవంతమైనటువంటి దమ్మున్నటువంటి నేతల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించడమే ప్రధాన లక్ష్యంగా, మనకి రావాల్సినటువంటి ఆర్థిక ఓట అలాగే ఇతర అంశాలని సాధించుకోవడమే ప్రధాన లక్ష్యంగా ప్రతి నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ నుంచి ఈరోజు పోటీ చేయించడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఇరవై ఐదు నియోజకవర్గాల నుంచి పోటీ చేయించడానికి ఈరోజు ఒక జాబితా ప్రకటించడంలో మొదటి జాబితాగా ఈరోజు ఐదుగురిని, అలాగే అమలాపురం, విశాఖపట్నం, అనకాపల్లి, బాపట్ల, హిందూపూర్ ఈ ఐదు నియోజకవర్గాలను ఈరోజు ప్రకటించడం జరుగుతుంది. అలాగే మిగతా నియోజకవర్గాలను కూడా ప్రకటిస్తాం. మా లక్ష్యం ఒకటే, అన్యాయపడుతున్న ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకోవాలి. మన బిడ్డల భవిష్యత్తుకి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక క్యారిడర్ ని ఏర్పాటు చేయాలి. వీళ్ళంతా కూడా ఈ నాయకులతో వీళ్ళు ఫెయిల్యూర్ అయిపోయినటువంటి వాళ్ళు ఇప్పుడున్నటువంటి అధికార పక్షం కానీ అలాగే ప్రధాన ప్రతిపక్షంగా ఉంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ ఈ పదేళ్ళుగా సాధించింది ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ ని పూర్తిగా బూడిదపాలు చేస్తున్నారు. ఇక్కడ అపార ఖనిజ వనరులు వనరులు ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు. అందుకని వీళ్ళు పాలనకు పనికిరారు. పదేళ్లు సర్వనాశనం చేసిన చాలు. యువతని, విద్యావంతుల్ని, ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని కోరేటటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ వచ్చే ఎన్నికల్లో పోటీకి నిలబెడతాం. ఖచ్చితంగా టెన్ పర్సెంట్ మమ్మల్ని ఇప్పటికే సపోర్ట్ చేస్తున్నారు. ఈ టెన్ ఈ టెన్ పర్సెంట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ఫెయిల్యూర్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేకపోతున్నారు. అందుకని ఈ రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. స్వచ్ఛమైనటువంటి ఆంధ్ర భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏకమవ్వాలి. దానికి మేము సపోర్ట్ అని అన్ని వర్గాల నుంచి కూడా కులమతాలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలే ప్రధానంగా ఈ రోజు చాలా మంది టెన్ పర్సెంట్ ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ అలాంటి వాళ్ళందరితోని కూడా మేము ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని త్వరలో ప్రకటిస్తాం. ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అదొక్కడే శరణం శరణ్యం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి ఈరోజు ప్రజలు స్వాగతిస్తున్నారు. ఖచ్చితంగా మా యొక్క ఆలోచన విధానాన్ని విజయం సాధించడానికి మేము కార్యరూపం దాలుస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి నుంచి పోటీకి సిద్ధంగా ఉన్నామండి. అలాగే అసెంబ్లీ స్థానాలన్నింటిలోనూ కూడా పోటీ చేస్తాం. అలాగే తెలంగాణ నుంచి కూడా మ్యాక్సిమం పోటీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. అది కూడా త్వరలో ప్రకటిస్తాం.
ఈరోజు ఎంతమంది?
ఇది ఒకటి అమలాపురం, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, హిందూపూర్, బాపట్ల ఈ ఐదు నియోజకవర్గాల్ని ఈరోజు ప్రకటించడం జరిగింది.
కలిపి ప్రయాణం చేయండి అన్నారు.
మాకు ఆంధ్ర భావజాలం, మా ఆంధ్ర అనే ఫీల్ ఉన్నటువంటి ప్రతి వాళ్ళతోని కలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఆంధ్రాలో రాజకీయాలు శాసిస్తూ పరాయి రాష్ట్రంలో విలాసమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి ఏ రాజకీయ పార్టీని మేము కలవం, అలాంటి ఆలోచన కూడా. నా సేవ్ ఆంధ్ర, జై ఆంధ్ర మన నినాదం. కళ్ళకూరి సురేంద్ర రెడ్డి గారు.
Dear friends, Andhra United Front అని ఆల్రెడీ ఒక కూటమి ఉంది. ఎందుకంటే రాజకీయ పక్షాలు ఉన్నాయి. ఖచ్చితంగా మేము నూట డెబ్బై పార్లమెంటు సెగ్మెంట్ లో పోటీ చేయబోతున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే ఒక ప్రత్యామ్నాయ వేదిక అయితే ఈ వేదిక ద్వారానే తయారవుతుంది. ఈ రోజు ప్రజలు విసిగిపోయి ఉన్నారు ఈ రాజకీయ పక్షాలతో. పోతే రా రేపు మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకంటే ఈరోజు గ్లాస్ సింబల్ మీద న్యాయ పోరాటం చేస్తున్నాం. అది చాలా ఫేక్ డాక్యుమెంట్ తో సృష్టించబడినటువంటి సింబల్ అది. దాని మీద రేపు మాకు ఒక క్లారిటీ వచ్చే అవసరం అవకాశం ఉంది. ఖచ్చితంగా మాకు న్యాయం జరగదు అనుకున్నాం. అది జరిగిన వెంటనే మేము అర్లీగానే అసలు ఆ సింబల్ డిసైడ్ అయిన వెంటనే మొత్తం మా పక్షాలన్నిటితో కూడా మాట్లాడుకొని ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు సెగ్మెంట్ లో పోటీ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఒక బలమైన కమ్యూనిటీ నుంచి మా మిత్రుడు ఒక సెకండ్.
అందరికీ గట్టిగా అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా అన్ని రాజకీయ పార్టీ నాయకులు మా రెల్లి కులానికి వాడుకున్నాయి. అది కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, బీజేపీ పార్టీ అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు. మా ఓట్లయితే కావాలి కానీ మాకు రాజాధికారం అందరికి సమాన హక్కులు ఉండాలి కదా. ఈ రాజకీయ పార్టీ నాయకులకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా ఓట్లే కావాలి కానీ మాకు రాజకీయంగా ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో కూడా ఎటువంటి పార్టీ కూడా ఒక ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ ప్రకటించలేదు. ఇప్పుడు మా మేడా శ్రీనివాస్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉన్న పదిహేను లక్షల మంది కూడా పార్టీకి పూర్తి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.